హలో అందరికీ, ఈరోజు మన వీడియో టాపిక్ ఏమంటే ఏపీ ఎంసెట్కి సంబంధించి థర్డ్ ఫేజ్కి మేము అప్లై చేయాలా వద్దా, నా సజెషన్ అండి. ఈ వీడియోలో అయితే క్లారిటీగా అయితే మాట్లాడుకుందాం అనమాట. చాలామందికి అయితే రకరకాల డౌట్స్ ఉంటాయి. ఈ వీడియోలో అయితే దాని అయితే క్లియర్ చేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ అయితే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. అలాగే మన వీడియోకి నచ్చితే లైక్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు చూసుకుంటే చాలామందికి అయితే డౌట్స్ అయితే ఉంటాయన్నమాట. మెయిన్ ఫస్ట్ చూసుకుంటే ఏపీ ఎంసెట్లో ఫస్ట్ ఫేజ్లో కానీ సెకండ్ ఫేజ్లో కానీ సీట్ అయితే వచ్చినది కదా, వాళ్ళైతే అప్లై చేసుకోండి గ్యారంటీగా. నేను చెప్పినా చెప్పుకున్నా కూడా మీరైతే అప్లై చేస్తారులేండి. వీళ్ళ గురించి కొద్దిగా పక్కన పెడితే ఇంకొంతమందికి ఎలా అంటే ఫస్ట్ ఫేజ్లో కానీ సెకండ్ ఫేజ్లో కానీ కాలేజెస్ అయితే వచ్చి ఉంటాయి, ఆల్రెడీ వచ్చేసి ఉంటాయి. కానీ వాళ్ళకైతే కాలేజెస్ నచ్చదనమాట. బ్రో మీరైతే ఒక్కడైతే మైండ్లో పెట్టుకోండి, ఎవరికైనా సరే ఎంత మంచి కాలేజ్ అయినా సరే ఫస్ట్ ఇయర్ కాలేజ్ అయితే నచ్చదనమాట, బీటెక్ ఫస్ట్ ఇయర్. ఎందుకంటే అక్కడ టైం టేబుల్ కానీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కానీ మనకి అలవాటు కావు, అంత బిరింగా టైం పడుతుంది. సపోజ్ స్టక్ చేయాలి, బ్రేక్స్ ఉండవు, నెక్స్ట్ కరెక్ట్ టైం అని, హాస్టల్ అని, కొంతమందికి హాస్టల్ నచ్చదనమాట. ఇలా రకరకాల రీజన్స్ అయితే ఉంటాయన్నమాట ప్రతి ఒక్కరికి. కానీ మీకైతే పోను పోను అలవాటు అవుతుందన్నమాట. మీరు అలా అని మా ఫ్రెండ్ అయితే ఒక కాలేజీలో ఉన్నాడు, నేను అక్కడ జాయిన్ అవ్వాలనుకుంటున్నాను అంటే మీరు ఆ కాలేజీ ఒకటే పెట్టుకోండి అనమాట. సపోజు ఏదో ఒక ఎక్స్ కాలేజీలో చేరాలనుకుంటున్నారు మీరు, అక్కడ మీ ఫ్రెండ్ ఉన్నాడని, అది మీకు వచ్చిన కాలేజ్ కంటే మంచిదా కాదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ మంచిదంటే మీరేం ఆలోచించకుండా వెబ్ ఆప్షన్స్ రోజు మీరైతే వెళ్ళేసి కంప్యూటర్ సెంటర్లో ఆ కాలేజ్ ఒక్కటే ఇవ్వండి. చాలామంది ఏం చేస్తుంటారంటే థర్డ్ ఫేజ్లో నాకు ఏదో ఒక కాలేజ్ ఫస్ట్ మారిపోవాలని ఏ కాలేజ్ పడితే ఆ కాలేజ్ చేస్తుంటారు అనమాట వెబ్ ఆప్షన్స్లో. అలా అయితే చేయకండి. నేనైతే సెకండ్ ఫేజ్ నుంచి అయితే మీకైతే చెప్తున్నాను, మీకు వచ్చిన కాలేజ్ కంటే మంచి కాలేజ్ అయితే పెట్టుకోండి అనమాట వెబ్ ఆప్షన్స్లో. అలా అయితే మీకైతే హెల్ప్ ఉంటుంది. వచ్చినా లేకపోతే ఏ కాలేజ్ రాకపోయినా కూడా మీకంతే సేఫ్ సైడ్ ఉంటారన్నమాట మీరు. కాబట్టి ఇది మైండ్లో అయితే పెట్టుకోండి. ఇంకొంతమందికి ఏంటంటే ఆల్రెడీ చాలామంది అయితే ఫీ అయితే పే చేసి ఉంటారనమాట. ఇది ఆల్రెడీ ఇంతకు ముందర వీడియోలో చెప్పాను, కానీ ఈ వీడియోలో కూడా చెప్తున్నాను అనమాట. ఫీ అనమాట. ఈ ఫీ డీటెయిల్స్ చూసుకుంటే కాలేజ్ సపోజు మీరు ఒక కాలేజీలో చేరారు, ఆల్రెడీ ఫీ అయితే వాళ్ళు కట్టేయమన్నారనమాట. కాబట్టి మీరు ఫీ అయితే కట్టేసి ఉంటారు. కాలేజ్ ఫీజు అయితే మీరైతే ఒకటి మైండ్లో పెట్టుకోండి. కాలేజ్ ఫీజు అయితే వాళ్ళైతే ఆలోచించకుండా ఒక థౌజండ్ కానీ లేదంటే టూ థౌజండ్ కానీ అలా కట్ చేసుకొని ఇస్తారనమాట కాలేజ్ ఫీజు అయితే. కానీ బుక్స్ ఫీజు అని నెక్స్ట్ హాస్టల్ ఫీ కానీ ఇచ్చే ఛాన్స్ తక్కువ అనమాట. హాస్టల్ ఫీ అయితే మేబీ ఇవ్వచ్చు అనమాట, కానీ బుక్స్ ఫీజు అనేది కట్టేసి కట్టేసినకి ఇవ్వడం అయితే కొద్దిగా కష్టం అనమాట. మీరైతే ఇస్తారు కొన్ని కాలేజెస్, మీరైతే ట్రై చేయండి. అక్కడ ఒకవేళ ఈ ఫీ డీటెయిల్స్ అనేది ఈ ఫీ అనేది మీకు రీఫండ్ చేస్తామంటే మీరైతే వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోండి అనమాట. ఇదనమాట ఇవాళ వీడియో. దీని మీద మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకైతే కామెంట్ బాక్స్లో అడగండి, నేనైతే రిప్లై ఇస్తాను. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ వేసేసుకోండి.